Morning, good morning to all. ఈరోజు మనము HME Herbal వారి H Pulse advanced berry juice benefits గురించి ఈరోజు మనం జూమ్ మీటింగ్ లో తెలుసుకోబోతున్నాము. ఒక వండర్ఫుల్ అయినటువంటి H Pulse advanced mix berry juice అనేది ఒక వండర్ఫుల్ Juice ఈరోజు మనం ముందుకు తీసుకుని రాబోతున్నాము. ఒక వండర్ఫుల్ రిజల్ట్ తో ఒక మంచి ఎటువంటి బెనిఫిట్స్ అంటే వండర్ఫుల్ బెనిఫిట్స్ ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే దీన్ని వాడారంటే 100% కంపల్సరీ వాడాలనిపించేది. ప్లస్ దాంతోపాటు మంచిగా బెనిఫిట్స్ వచ్చి ఇంకా నలుగురికి కూడా షేర్ చేయాల్సినటువంటి ఒక H pulse advanced berry juice గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాము. అసలు H pulse advanced berry juice అనేది ఎందుకు అవసరమైన దాని గురించి మాట్లాడుకుంటే, ఫస్ట్ అసలు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే శరీరంలో ఫ్రీ రాడికల్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్ల మధ్య అసమతుల్యత ఉన్నప్పుడు ఆక్సీకరణ ఒత్తిడి అనేది స్టార్ట్ అవుతుంది. అంటే సెల్స్ దగ్గర ఈ ఫ్రీ రాడికల్స్ యాంటీ ఆక్సిడెంట్ల మధ్య వ్యత్యాసం, అంటే తగినంత యాంటీ ఆక్సిడెంట్స్ మనం శరీరానికి డైలీ ఇవ్వకపోతే ఫ్రీ రాడికల్ వ్యవస్థ పెరిగినప్పుడు ఈ ఆక్సీకరణ ఒత్తిడి అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే ఆక్సీకరణ ఒత్తిడి స్టార్ట్ అవుతుందో అప్పుడు సెల్స్ వాటి పని అవి చేయలేవు, అలాంటి ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. ఫ్రీ రాడికల్ను అస్థిర అణువులు అనమాట. అంటే ఫ్రీ రాడికల్స్ అంటే ఏంటి అంటే అస్థిర అణువులు. ఇవి కణాలను దెబ్బతీస్తాయి. అంటే ఈ ఫ్రీ రాడికల్స్ పెరిగినప్పుడు కణాలను దెబ్బతీస్తాయి. ఇవి గుండె జబ్బులు, మధుమేహం మరియు క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులకు దారితీస్తాయి. యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ ను తటస్థీకరిస్తాయి. అంటే ఇక్కడ ఏం చేస్తాయంటే మన యాంటీ ఆక్సిడెంట్స్ ఏం చేస్తాయంటే ఫ్రీ రాడికల్స్ ను అంటే వాటిని అంటే అస్థిరంగా తిరగకుండా తటస్థీకరించి అంటే వాటిని మళ్ళీ వర్కింగ్ లేకి వచ్చే విధంగా, అంటే వాటిని డిస్టర్బెన్స్ చేయకోకుండా వాటిని మళ్ళీ కూడా సెల్స్ లాగా యాక్టివేట్ అయ్యే విధంగా, అంటే ఒక చోట ఉండే విధంగా, అంటే వేరే సెల్స్ ని డిస్టర్బెన్స్ లేకుండా చేయడానికి సపోర్ట్ అవుతాయి. అదేవిధంగా హాని కలిగించకుండా నిరోధిస్తాయి. అంటే వాటి వల్ల మన శరీరానికి మన మిగతా కణాలకి హాని కలిగించకుండా ఉండాలంటే యాంటీ ఆక్సిడెంట్స్ చాలా అవసరము. అందువల్ల మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండే H pulse advanced berry juice ముఖ్యమైనది. అంటే ఇక్కడ మనము మీకు అర్థమై ఉంటుంది, ఎందుకంటే శరీరంలో ఫ్రీ రాడికల్స్ అనే వ్యవస్థ అనేది చాలా ఉంటుంది. ఇది వచ్చేసి అస్థిర అణువులు. ఈ అస్థిర అణువులని మనం స్థిరం చేయాలంటే తటస్థీకరించాలా. అదేవిధంగా వాటిని ఎందుకు ఇవన్నీ ఇలా అవుతుంటుందంటే మన బాడీలో రెగ్యులర్ గా మనం తీసుకునే ఫుడ్లో, గాలిలో కావచ్చు, ఆహారంలో కావచ్చు, వాటర్లో కావచ్చు, చాలా రకాలైనటువంటి కెమికల్స్ కావచ్చు, చాలా డస్ట్ రకరకాల అనేది మన బాడీలోకి వెళ్ళడం వల్ల మనం డైలీ రెగ్యులర్ గా ఇవ్వాల్సినటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఇవ్వకపోవడం వల్ల మనకి ఈ ప్రాబ్లం అనేది జరుగుతూ ఉంది. మీరు ఒక డౌట్ అడగండొచ్చు, ఇక్కడ ఒక సిచ్యువేషన్, మన పూర్వీకులు కూడా ఇలాగా ఎప్పుడు తీసుకోలేదు కదా, మరి వాళ్ళు ఎలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అంటే 100% వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి ఒకే ఒక కారణం, వాళ్ళు యాంటీ ఆక్సిడెంట్స్ చాలా బలంగా తీసుకునేవారు, చాలా ఎక్కువగా తీసుకునేవారు. ఇప్పుడు మనము గాలి, నీరు, ఆహారము మూడు వ్యవస్థలో కూడా ఎక్కడే కానీ మనకు యాంటీ ఆక్సిడెంట్స్ దొరకట్లేదు.
మనకు అప్పుడు మన పూర్వీకులు గాలిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండేది, నీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండేటి, ఆహారంలో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఉండేటి. మీకు ఒక ఇక్కడ ఎందుకు అలా ఉండేటి అనేది మీకు బాగా వివరిస్తాను, ఒకసారి వినండి. ఒకప్పుడు గాలిలో యాంటీ ఆక్సిడెంట్స్, గాలి ఎంత స్వచ్ఛమైన గాలి దొరికేదంటే, మీరు ఒకసారి ఎప్పుడైనా సరే ఒక ఫారెస్ట్, డీ ఫారెస్ట్ లోకి వెళ్ళి ఒకసారి గాలి పీల్చి చూడండి, ఆ ఆహారం తినకపోయినా సరే బతికేయచ్చు అనే ఒక్క మీకు ధైర్యం దొరుకుతుంది. అది ఆ గాలిలో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ పవర్ అన్నమాట. అది మీకు బాగా అర్థమవుతుంది. అదే విధంగా అదే ఫారెస్ట్ లో పారుతున్న నీళ్లు తాగి చూడండి, మీకు వాటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల మీకు అసలు అన్నం అంటే ఆకలి అవుతుంది అంటే అంత శక్తి మీకు దొరుకుతుంది. అదేవిధంగా అప్పుడు కాలంలో తినే ఫుడ్ లో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ అనేది చాలా అధికంగా దొరికేటివి. ఇప్పుడు మనకి ఈ మూడు దాంట్లో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ దొరకట్లేదు. మీరు అడగచ్చు, గాలిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎలా వస్తుంది, వాటర్ లేక యాంటీ ఆక్సిడెంట్స్ ఎలా వస్తుంది, ఫుడ్ లేక యాంటీ ఆక్సిడెంట్స్ ఎలా వస్తుందంటే ఒకటే ఒక చిన్న లాజిక్. ఇక్కడ మనం ఇచ్చే H pulse advanced berry juice కూడా ఫ్రూట్స్ సంబంధించింది. అంటే మనకు యాంటీ ఆక్సిడెంట్స్ అనేది ఫ్రూట్స్ లో దొరుకుతాయి. అడవి ప్రాంతంలో ప్రతి చెట్టుకు కాసే ఫ్రూట్ ఏదైతే ఉంటుందో, ఆ ఫ్రూట్ అనేది మాగి ఎండి రాలిపోతది. అది రాలిపోయిన తర్వాత వర్షం వచ్చి ఆ ఫ్రూట్ లోకి నీళ్లు చేరిన తర్వాత అక్కడ మనకు స్మెల్ చూస్తే అలా అంటే ఆ స్మెల్ అనేది ఏదైతే ఫ్రూట్ స్మెల్ బయటకు వస్తుందో అక్కడ ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ అనేది గాలిలోకి రిలీజ్ అవుతాయి. అవన్నీ ఫారెస్ట్ లో అంటే నంబర్ ఆఫ్ చెట్లు పండ్లన్నీ అయిపోతాయి కాబట్టి ఆ గాలిలో యాంటీ ఆక్సిడెంట్స్ అనేది చాలా ఎక్కువ, అంటే చాలా అసలు మనకు అవసరం కంటే ఇంకా ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ దొరుకుతాయి. ఆ గాలి తీసుకున్నప్పుడు మనకు యాంటీ ఆక్సిడెంట్స్ రావడం వల్ల మన శరీరంలో ఫ్రీ రాడికల్స్ ని తట్టుకునే వ్యవస్థ అనేది మనకు ఆటోమేటిక్ గా ఉంటుంది. అదేవిధంగా వాటర్ లో కూడా అలానే వాటర్ ప్రవహించి నదిలో వస్తుంది కాబట్టి దాంట్లో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటుంది. అప్పుడు మన పెద్దలకి, మన పూర్వీకులకి ఫ్రూట్స్ అనేది ఇప్పట్లాగా ఫ్రూట్ స్టాల్స్ లేకపోయినా సరే సీజనల్ ఫ్రూట్స్ అని వాళ్ళు ఊర్లోంచి అట్లా చిన్న అడవికి వెళ్ళినా, వంకకి వెళ్ళినా, ఎక్కడ పక్కకి అట్లా వెళ్తే చాలు పండ్ల చెట్లు అనేవి రకరకాల ఏ సీజన్కి ఆ సీజన్ లో మనకు ఫ్రూట్స్ దొరికేటివి. అలా మన పెద్దలకి యాంటీ ఆక్సిడెంట్స్ అనేది చాలా బాగా దొరికేది. ప్రస్తుతం మనం ఉన్న సిచ్యువేషన్ లో మనకు యాంటీ ఆక్సిడెంట్స్ అనేది అస్సలు దొరకట్లేదు. మనం ప్రజెంట్ మనం ఇప్పుడు ఉన్న ఫ్రూట్ స్టాల్లో తీసుకునే పండ్లు తీసుకున్న వాటిలో ఎంతవరకు యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయో చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే మనందరికీ తెలుసు పెస్టిసైడ్స్ రకరకాలు వేసి పండిస్తున్నారు కాబట్టి ఎంతవరకు ఉపయోగపడతాయో తెలియదు. ఇవి మనకు ఆర్గానిక్ గా పండించినటువంటి ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ అంటే తక్కువ పండ్లలో ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ బెర్రీ జాతికి సంబంధించిన పండ్లు, ఇంకా మనకి ఏదైతే బెటర్ గా ఉంటాయో అటువంటి పళ్ళు, ఇంకా ఆరోగ్యానికి ఉపయోగపడే కొన్ని రకాలైన మూలికలతో మనం 66 రకాలైనటువంటి మూలికల కలయికే మన H pulse advanced mixed berry juice. ఈ berry juice యొక్క ప్రయోజనాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇందులో పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. అంటే యాంటీ ఆక్సిడెంట్స్ పవర్ఫుల్ అంటే ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. మన శరీరంలోని ఫ్రీ రాడికల్స్ ను తటస్థీకరించడంలో సహాయపడతాయి. అదేవిధంగా సెల్యులర్ కమ్యూనికేషన్ కు మద్దతు ఇవ్వడానికి సహాయపడతాయి. అంటే సెల్స్ యొక్క కమ్యూనికేషన్ అంటే ఒక సెల్ కి ఒక సెల్ కి కమ్యూనికేషన్ అంటారు కదా, ఆ కమ్యూనికేషన్ గురించి మనం మాట్లాడుకోవాలంటే మనం కంటితో చూడంగానే నెక్స్ట్ చేతితో రియాక్షన్ జరుగుతుంది. అంటే ఈ కమ్యూనికేషన్ అంటే మనం ఎక్కడైతే కన్ను చూసినప్పటి నుంచి అక్కడ నుంచి బ్రెయిన్ కు, బ్రెయిన్ నుంచి మన రియాక్షన్ వరకు మొత్తం అంతా కూడా సెల్యులరు నర్వస్ సిస్టమ్ యొక్క ఏమంటారంటే కమ్యూనికేషన్. ఈ కమ్యూనికేషన్ కూడా చాలా బాగా సపోర్ట్ అవుతుంది. అదేవిధంగా మన రోగ నిరోధక శక్తిని పెంపొందించడానికి సహాయపడుతుంది. అదేవిధంగా ఇన్సులిన్ సెన్సిటివ్ని సరిచేయడం ద్వారా మధుమేహాన్ని ఎదుర్కొంటుంది. ఇప్పుడు మీకు దీని గురించి మాట్లాడుకోవాలంటే ఇందాక మనం ఏదైతే మాట్లాడుకున్నామో ఫ్రీ రాడికల్స్ పరిస్థితి ఎలా ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ గురించి మాట్లాడుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు ఒక చిన్న డిస్కస్ చేస్తే షుగర్ ఎందుకు వస్తుందని మనందరికీ తెలుసు. ప్యాంక్రియాస్ లో ఇన్సులిన్ ఉత్పత్తి తగినంత కాకపోతే మనకు షుగర్ అనేది అటాక్ అవుతుంది. ఇది అందరికీ తెలిసిన సత్యం. మనకు ప్యాంక్రియాస్ కూడా దేంతో నిండి ఉంటుందంటే సెల్స్ తోనే ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి బీటా కణాలు ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తాయి. బీటా కణాల దగ్గర యాంటీ ఆక్సిడెంట్స్ తక్కువ ఉండి ఫ్రీ రాడికల్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, అక్కడ అస్థిరత ఏర్పడుతుంది. అంటే స్థిరం ఉండదు. అస్థిరత ఏర్పడినప్పుడు ఇన్సులిన్ ఉత్పత్తి తగినంత ఈ సెల్యులర్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల, అంటే మనం ఆ రోజు ఎంత ఫుడ్ తీసుకున్నాము, దాంట్లో ఎంత గ్లూకోజ్ వచ్చింది, ఆ గ్లూకోజ్ తగినంత ఇన్సులిన్ ఉత్పత్తి చేయాల్సినటువంటి కమ్యూనికేషన్ గ్యాప్ క్రియేట్ అయినా తర్వాత అక్కడ ఉన్న సెల్స్ అస్థిరతకు లోనైనా, అంటే అస్థిరత స్థిరంగా లేకపోయినా కూడా మనకి ఈ ప్రాబ్లం అనేది జరుగుతుంది. దానివల్ల మనకి షుగర్ అనేది అటాక్ అవుతుంది. అలా రాకుండా ఉండాలంటే మనకు మన శరీరానికి యాంటీ ఆక్సిడెంట్స్ అనేది చాలా అవసరం. ఒక షుగరే కాదు, నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. అలాగా ప్రతి అవయవంలో కూడా అస్థిరత ఏర్పడినప్పుడు ఆ అవయవం చేసే పని ఏదైతే ఉందో అది మనకు డిస్టర్బెన్స్ అవుతుంది. ఆ డిస్టర్బెన్స్ అవడం వల్ల అక్కడ రిలీజ్ అయ్యే హార్మోన్స్ కావచ్చు, అది చేయాల్సిన పనులు కావచ్చు, అవన్నీ లేట్ అవడం వల్ల మనకు డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు అనేది రావడం జరుగుతుంది. ఇటువంటి సమస్యలు రాకుండా ఉండాలంటే మనకు యాంటీ ఆక్సిడెంట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఆక్సీకరణ ఒత్తిడిని మరియు ఆందోళన తగ్గిస్తుంది. మంచి నిద్రకు, జ్ఞాపకశక్తికి సపోర్ట్ చేస్తుంది. అంటే ఆక్సీకరణ ఒత్తిడి అంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటారనమాట. అంటే సెల్స్ కూడా స్ట్రెస్ ఎదుర్కొంటాయి. అటువంటి ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనే సెల్స్ ఎదుర్కొనే దాన్ని తగ్గిస్తుంది, ఆందోళన తగ్గిస్తుంది, మంచి నిద్రకు సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే సెల్స్ అన్ని స్ట్రెస్ లో ఉంటే మనకు సరైన నిద్ర అనేది కూడా దొరకదు. అటువంటి మంచి నిద్రకు సపోర్ట్ చేస్తుంది. జ్ఞాపక శక్తి డెవలప్మెంట్ అవడానికి చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. పురుషుల లైంగిక సమస్యలు పరిష్కరించడంలో పరిష్కారం దొరుకుతుంది. ఆరోగ్యకరమైన జీర్ణక్రియ కోసం సహాయపడుతుంది.
శ్వాసకోశ సమస్యలు నయం చేయడంలో కూడా సహాయపడుతుంది. నాడీ వ్యవస్థ మద్దతుగా సహాయపడుతుంది. కండరాలు, కీళ్ళ వాపు తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఎముకల ఆరోగ్యానికి తోడ్పడుతుంది. అన్ని రకాల విటమిన్లు మరియు పోషకాలు ఇందులో ఉన్నాయి. ఓన్లీ యాంటీ ఆక్సిడెంట్సే కాదు, మన బాడీకి కావాల్సినటువంటి అన్ని రకాల విటమిన్స్, అన్ని రకాల పోషక పదార్థాలు కూడా ఇందులో మనకు అందుబాటులో ఉన్నాయి. ఎందుకంటే మనం ఫ్రూట్స్ ప్లస్ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం కాబట్టి మన బాడీకి కావాల్సిన total A to Z nutrition అంతా కూడా మనకి ఈ H pulse advanced mix berry juice లో మనకు దొరుకుతుంది. అదేవిధంగా ఎముకల ఆరోగ్యానికి కూడా తోడ్పడుతుంది. అన్ని రకాల విటమిన్లు, పోషకాలు దొరుకుతాయి. రక్త ప్రసరణ వ్యవస్థకు తోడ్పడుతుంది. అంటే వాల్స్ ఎలాసిటీ అంటాం, అంటే బ్లడ్ సర్క్యులేషన్ కి సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా సరే మనకు ఇది కంట్రోల్ అవడానికి, ఎందుకంటే బ్లడ్ కూడా విత్ సెల్స్, బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనం బాడీకి ఇక్కడ సెల్ కి మనము ట్రీట్మెంట్ జరుగుతుంది ఇక్కడ, అంటే సెల్ ట్రీట్మెంట్ అని చెప్పాలి. ఎందుకంటే సెల్ ఆరోగ్యంగా ఉంటే మనం అంతా ఆరోగ్యంగా ఉంటాం. ఫస్ట్ మనకు అతి సూక్ష్మమైన మన శరీరం ఏదంటే ఫస్ట్ సెల్, తర్వాత టిష్యూ, తర్వాత ఆర్గన్, తర్వాత హ్యూమన్. అంటే ఇలాగ డివైడ్ ఏదైతే ఉందో అలా మనకు సెల్కి అక్కడ ట్రీట్ జరుగుతుంది. దానివల్ల మొత్తం బాడీ అంతా కూడా ఆరోగ్యంగా ఉండడానికి సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా రక్తాన్ని శుద్ధి చేయడంలో కూడా సహాయపడుతుంది. అంటే బ్లడ్ ప్యూరిఫికేషన్ అవ్వడంలో కూడా మనకి సహాయపడుతుంది. అటువంటి H pulse advanced berry juice అనేది మనకు తీసుకురావడం జరిగింది. ఒకసారి మళ్ళీ చూడండి, ఒక్కసారి రిపీట్ చేస్తాను. శరీరంలో ఫ్రీ రాడికల్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్ల మధ్య అసమతుల్యత, అంటే బ్యాలెన్స్, అన్బ్యాలెన్స్, అంటే బ్యాలెన్స్ కాకుండా ఇప్పుడు ఫ్రీ రాడికల్స్ ఉన్న పర్సంటేజ్ ని కంట్రోల్ చేయగలిగే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటే అది సమతుల్యత అంటారు. అది లేనప్పుడు అసమతుల్యత అంటారు అనమాట. అంటే బ్యాలెన్స్ అన్బ్యాలెన్స్ అవుతుంది. అన్బ్యాలెన్స్ అయినప్పుడు ఫ్రీ రాడికల్స్ అనేది డిస్టర్బెన్స్ ఎక్కువైనప్పుడు ఫ్రీ రాడికల్ వ్యవస్థ పెరుగుతా వస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ మనం సరిగా అందించకపోయినప్పుడు సెల్స్ ఏమంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ కి ఎదుర్కొంటాయి. అవి చేయాల్సిన పని చేయకుండా స్ట్రెస్ కి ఫీల్ అవుతాయి. ఇది అవ్వడం వల్ల ఏ అవయవం అయితే హార్మోన్స్ కావచ్చు ఇవన్నీ రిలీజ్ చేయలేదో అటువంటిది రిలీజ్ చేయనప్పుడు ఆ అవయవం దగ్గర సంబంధించిన ప్రాబ్లం అనేది మనకు క్రియేట్ అవుతుంది. ఇది క్రియేట్ అవ్వడం వల్ల, ఈ ప్రాబ్లం క్రియేట్ అవ్వడం వల్ల మనకు రకరకాల సమస్యలు, దీర్ఘకాలికంగా వచ్చే సమస్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా గుండెకు సంబంధించి కావచ్చు, లివర్ సంబంధించి కావచ్చు, కిడ్నీ సంబంధించి కావచ్చు, ప్యాంక్రియాస్ సంబంధించి కావచ్చు, కళ్ళు కావచ్చు, బ్రెయిన్ కావచ్చు, బ్లడ్, అంటే బాడీలో ఉన్న ప్రతి అవయవము, ప్రతి టిష్యూ దగ్గర కూడా మనకి ఇది అన్బ్యాలెన్స్ అయినప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అనేది రావచ్చు. ఈ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మనం 100% మన బాడీకి యాంటీ ఆక్సిడెంట్స్ అనేది కంపల్సరీ డైలీ ఇవ్వాలి. ఒకప్పుడు మన పూర్వీకులు గాలిలో ఇచ్చేవారు, నీటిలో ఇచ్చేవారు, ఆహారంలో ఇచ్చేవారు. ఇప్పుడు మనం మూడు చోట్ల నుంచి కూడా యాంటీ ఆక్సిడెంట్స్ అస్సలు ఇవ్వట్లేదు. మీరు బాగా గుర్తుంచుకోండి, అస్సలు ఇవ్వట్లేదు. అటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ అనేది మనము H pulse advanced berry juice లో పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనము మెయిన్ ఒక 24 ఇంగ్రీడియంట్స్ గురించి మాట్లాడుకోబోతాము. అంటే ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ కూడా మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ ఇంగ్రీడియంట్స్ ఎటువంటి, వాటి యొక్క benefits ఏందనేది కూడా మనం తెలుసుకుంటే.
ఇంకా మంచి క్లారిటీ ఉంటుంది. ఇక్కడ మీరు ఒకసారి చూసినట్టయితే మనకు నెక్స్ట్ ఫస్ట్ పండు వచ్చేసి సీ బక్త్రాన్. ఈ సీ బక్త్రాన్ ఆరోగ్య ప్రయోజనాలు ఏందని మనం చూసినట్టయితే పోషకాలు సమృద్ధిగా ఉంటాయి, జీర్ణక్రియ కూడా సపోర్ట్ చేస్తుంది, బ్లడ్ షుగర్ కంట్రోల్ చేస్తుంది, చర్మ ఆరోగ్యం కోసం సపోర్ట్ చేస్తుంది, గుండె ఆరోగ్యం కోసం సపోర్ట్ చేస్తుంది, క్యాన్సర్ వ్యతిరేక ప్రభావాలు ఉన్నాయి, కాలేయాన్ని కూడా రక్షిస్తుంది. ఇక్కడ మీరు ఇక్కడ పండ్లు చూస్తుంటారు, ఇది అందరికీ మాక్సిమం తెలిసే ఉంటుంది. ఈ యొక్క సీ బక్త్రాన్ ఆరోగ్య ప్రయోజనాలు ఇవి మనకు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అంటే పోషకాలు ఉంటాయి, జీర్ణక్రియకు సపోర్ట్ చేస్తుంది, బ్లడ్ షుగర్ కంట్రోల్ చేస్తుంది, చర్మ ఆరోగ్యము, గుండె ఆరోగ్యము, క్యాన్సర్ వ్యతిరేక ప్రభావాలు, కాలేయాన్ని కూడా ఇది రక్షిస్తుంది. అంటే ఇలాగ మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం తీసుకుంటా పోతే చెస్ట్ బెర్రీ, ఇది హార్మోన్లను సమతుల్యం చేస్తుంది. అంటే ఇందాక మనం చెప్పాం కదా, ఏ సమయానికి ఏ హార్మోన్ రిలీజ్ అవ్వాలో ఆ హార్మోన్స్ కన్నా రిలీజ్ కాకపోతే మనకు ఆ అవయవం ఆ పని చేయడం డిస్టర్బెన్స్ అవుతుంది. దానికి సంబంధించిన హార్మోన్స్ ను మెయింటైన్ చేయడం సపోర్ట్ అవుతుంది. అదేవిధంగా పిఎంఎస్ మరియు మోనోపాజ్ అంటే పిసిఓడి ప్రాబ్లమ్స్ అంటారు కదా, ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా కంట్రోల్ అవుతుంది. మైగ్రేన్ కు ఉపశమనం దొరుకుతుంది. ఎముకల ఆరోగ్యం మరియు చర్మ ఆరోగ్యాన్ని సపోర్ట్ చేస్తుంది. శోథ నిరోధక అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ. తర్వాత సంతానోత్పత్తి కూడా మనకి చెస్ట్ బెర్రీ అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి క్రాంకర్ బెర్రీ అంటాము. ఈ క్రాంకర్ బెర్రీ వచ్చేసి యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి, చాలా ఎక్కువ పుష్కలంగా ఉంటాయి. మీరు ఈ పండు చూసింటారు, మనం కలిపండు అని పిలుస్తాం అనమాట మన లోకల్ గా. దీన్ని మనకు సైంటిఫిక్ నేమ్ వచ్చేసి క్రాంకర్ బెర్రీ అనమాట. దీంట్లో ఫైబర్ అధికంగా ఉంటుంది, విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి, రోగ నిరోధక వ్యవస్థకు మద్దతునిస్తుంది, జీర్ణాన్ని కూడా మద్దతు ఇస్తుంది. అంటే జీర్ణం అవడానికి, బాగా జీర్ణం అవడానికి ఇక్కడ మెయిన్ ఏంటంటే మనం తీసుకున్న ఆహారంలో న్యూట్రియన్స్ కూడా బాగా అందాలంటే జీర్ణం అవడం చాలా ఇంపార్టెంట్. తర్వాత నోని, నోనికి ఒక పేరుంది, ప్రతి ఒక్కరు కూడా పిలుస్తుంది. నోని అంటే నో ఆపరేషన్ నో ఇంజెక్షన్. అంటే నోని వాడే వాళ్ళు ఆపరేషన్ వర్క్ కానీ ఇంజెక్షన్ వర్క్ కానీ వెళ్ళరని మనం చాలా సందర్భాల్లో విన్నాము. ఎందుకంటే దీంట్లో అంత మంచి పోషకాలు ఉంటాయన్నమాట. పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఓర్పు బూస్టర్ గా పిలుస్తారు. అంటే సెల్స్ ఓర్పు కలిగి ఉండే ఒక బూస్టర్ గా పనిచేయడం కోసం ఈ నూనె అనేది పనిచేస్తుంది. శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి, రోగ నిరోధక వ్యవస్థకు మద్దతు ఇస్తుంది. అదేవిధంగా pain relief, skin, heart health కూడా ఇది బాగా పనిచేస్తుంది. దీంట్లో శోథ నిరోధక ప్రభావాలు అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీగా కూడా ఇది మనకు నూనె అనేది పనిచేస్తుంది. అంటే మీరు ఇంతవరకు విన్న పండ్ల నుంచి మనం మాట్లాడుకుంటే ఒక్కొక్క ఫ్రూట్ వచ్చేసి ఒక్కొక్క ప్రయోజనాలు, అంటే మల్టిపుల్ ప్రయోజనాలు కూడా ఒకే 2-3 ప్రయోజనాలు ఉండే పండును కూడా మనం చూస్తున్నాం అనమాట. అదేవిధంగా వైట్ మల్బెర్రీ, మనం మల్బరీ తోటలు ఉన్నాయి కదా, దాంట్లో 2 రకాలు ఉంటాయి అనమాట. వైట్ మల్బరీ కూడా ఉంటుంది, ఇది వచ్చేసి జీర్ణ ఆరోగ్యం కోసము, రోగ నిరోధక వ్యవస్థకు మద్దతు ఇస్తుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, శోథ నిరోధక అంటే ఇక్కడ మీరు చూసినట్లయితే చాలా దాంట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే సెల్స్ దెబ్బతిని, అంటే సెల్స్ కావచ్చు మనకు దెబ్బతినే గుణాన్ని ఇన్ఫ్లమేటరీ అంటారు అనమాట. అంటే పెయిన్స్ రావడము, నొప్పులు రావడము, వీటిని ఇన్ఫ్లమేటరీ అంటారు. అలాగా కంట్రోల్ చేయడం కోసం ఇది బాగా పనిచేస్తుంది. బ్లడ్ షుగర్ ను కంట్రోల్ చేస్తుంది, గుండె ఆరోగ్యం మరియు రిచ్ న్యూట్రియన్స్ అంటే దీంట్లో న్యూట్రియన్స్ అనేది చాలా రిచ్ గా ఉంటాయి. అంటే ఎక్కువ న్యూట్రియన్స్ ఉన్నదాన్ని మనం రిచ్ న్యూట్రియన్స్ అని కూడా పిలుస్తాము. అదేవిధంగా వైల్డ్ బెర్రీ అంటాము. ఈ వైల్డ్ బెర్రీ వచ్చి సమృద్ధిగా ఫైబర్ అనేది సమృద్ధిగా ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి, చర్మానికి మేలు చేస్తుంది, మెరుగైన ఇన్సులిన్ మరియు బ్లడ్ షుగర్ కి అంటే ఇన్సులిన్ బాగా ఉత్పత్తి అవడం కోసం సపోర్ట్ చేస్తుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉన్నాయి, తగ్గిన అంటే తక్కువ కొలెస్ట్రాల్ అనేది చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ఇది మనకు వైల్డ్ బెర్రీ యొక్క ప్రయోజనాలు. అదేవిధంగా మనకు గూస్బెర్రీ, ఈ గూస్బెర్రీ వచ్చేసి అత్యంత పోషకమైనది. అంటే దీంట్లో పోషకాలు అత్యంత ఎక్కువగా ఉంటాయి. బరువు నిర్వహణకు అంటే వెయిట్ మేనేజ్మెంట్ కు చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ పవర్ అంటే ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. గుండె ఆరోగ్యం మరియు జీర్ణ ఆరోగ్యం కోసం సపోర్ట్ చేస్తుంది. యాంటీ కార్సినోజెనిక్ లక్షణాలు కూడా కలిగి ఉంటాయి అన్నమాట మనకు గూస్బెర్రీలో. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనకు బిల్బెర్రీ. దీంట్లో మనకు పోషకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్ పవర్ హౌస్ అని పిలుస్తారు. ఎక్కడైనా సరే Juice దొరుకుతుందంటే దాంట్లో బిల్బెర్రీ అనేది ఉంటుంది. అటువంటి బిల్బెర్రీ కూడా తీసుకున్నాం. అదేవిధంగా మనకి దృష్టి మెరుగుదల అంటే కంటి చూపు కూడా మనకు బిల్బెర్రీ అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గిస్తుంది. అదేవిధంగా ఆక్సీకరణ ఒత్తిడి, ఇందాక మనం ఫస్ట్ మాట్లాడుకున్నాం కదా, ఆక్సీకరణ ఒత్తిడి కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. అంటే ఆ ఒత్తిడిని తట్టుకునే విధానికి సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా ప్రమోగ్రేట్ అంటే దాన్ని మనం పిలుస్తాము. సంభావ్య యాంటీ క్యాన్సర్ ప్రభావాలు కూడా కలిగి ఉన్నాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉన్నాయి. యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. పోషకాలు నిండి ఉన్నాయి. గుండె మెదడు పనితీరు కూడా చాలా బాగా పనిచేస్తుంది మన యొక్క దానిమ్మ. మనం రెగ్యులర్ గా కూడా మనం తింటుంటాం. అదేవిధంగా గార్సినియా, ఇది చాలా వండర్ఫుల్ ఫ్రూట్ అన్నమాట. ఇది బరువు తగ్గించడము అంటే బరువు తగ్గడం కోసం చాలా బాగా వాడే ఒక పండు అనమాట. ఇది సపరేట్ గా కూడా దొరుకుతుంది, టాబ్లెట్స్ దొరుకుతుంది, సపరేట్ జ్యూసులు కూడా దొరుకుతాయి. అటువంటి యొక్క గార్సినియా పండును కూడా మనం తీసుకుని రావడం జరిగింది. ఇది బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. అదేవిధంగా కొలెస్ట్రాల్ నిర్వహణలో సహాయపడుతుంది. సంభావ్య వ్యతిరేక ఊబకాయ ప్రభావాలు అంటే ఊబకాయం నుంచి కూడా ఇది మనకు తగ్గిస్తుంది. స్కిన్ అండ్ డైజెస్టివ్స్ కు సపోర్ట్ చేస్తుంది. ఆకలిని అణిచివేత అంటే ఆకలిని కంట్రోల్ చేస్తుంది. ఎందుకంటే కొంతమంది బరువు పెరిగే వాళ్ళు ఆకలిని కంట్రోల్ చేసుకోలేక కూడా కొంతమంది బరువు పెరుగుతుంటారు. అటువంటి ఆకలిని కూడా కంట్రోల్ అంటే ఎంతైతే నువ్వు కొలెస్ట్రాల్ ఖర్చు పెడతావో క్యాలరీస్ అంత మాత్రం తీసుకునే విధంగా ఇది బాగా సపోర్ట్ చేస్తుంది. అంటే అంతకంటే ఎక్కువ తినడానికి నీకు కడుపు నిండినట్టుగానే అట్లా ఫీలింగ్స్ ఉంది. అంటే మళ్ళీ అలా అనేసి నీరసం అయితే రాదు. నువ్వు ఎంతైతే ఖర్చు పెడుతుంటావో అంత మాత్రమే తినేదానికి ఇది మనకు సపోర్ట్ చేస్తుంది. అటువంటి గార్సినియా కూడా మనం ఇక్కడ యాడ్ చేయడం జరిగింది.
నెక్స్ట్ మనకు తర్వాత elder berry. Elder berry vitamin C అధికంగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్ పవర్ హౌస్, రోగ నిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తుంది, శ్వాస మరియు ఊపిరితిత్తుల ఆరోగ్యం కోసం సపోర్ట్ చేస్తుంది. ఫైబర్ యొక్క మంచి మూలం, అంటే దీంట్లో మనకి ఫైబర్ అనేది చాలా అధికంగా ఉంటుంది. అదేవిధంగా గోజీబెర్రీ కళ్ళకు రక్షణ కల్పిస్తుంది, రోగ నిరోధక వ్యవస్థ మద్దతు ఇస్తుంది, క్యాన్సర్ రాకుండా రక్షిస్తుంది, ఆరోగ్యకరమైన చర్మాన్ని ప్రమోట్ చేస్తుంది, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా మనకి పుష్కలంగా దొరుకుతాయి. అదేవిధంగా క్యాన్బెర్రీ, ఈ క్యాన్బెర్రీ అనేది చాలా ఇంపార్టెంట్. మూత్రనాళ ఆరోగ్యం అంటే యూటీఐ ప్రాబ్లం అంటారు, లేడీస్ లో వచ్చే యూటీఐ ప్రాబ్లం అంటారు. ఆ యూటీఐ ప్రాబ్లం కి క్రాన్బెర్రీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ పవర్ హౌస్, cancer ను కూడా నివారించడానికి సపోర్ట్ చేస్తుంది, బరువు నిర్వహణలో పనిచేస్తుంది. అదేవిధంగా చర్మం, నోరు మరియు గుండె ఆరోగ్యానికి కూడా మనకు క్రాన్బెర్రీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా జటామాసి, ఇది ఒక మూలిక అనమాట. జటామాసి అనేది ఇది మెదడు ఆరోగ్యం కోసం చాలా బాగా పనిచేస్తుంది, ఆందోళన మరియు నిద్రలేమిని కంట్రోల్ చేస్తుంది, చర్మ సంరక్షణకు పనిచేస్తుంది, జుట్టు మెరుగుదలకు పనిచేస్తుంది, ఆరోగ్యకరమైన మెదడు పనితీరు కూడా ఇది మనకు బాగా పనిచేస్తుంది జటామాసి. దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మొరింగా, మనందరికీ తెలుసు మునగాకు. ఇది చాలా పవర్ హౌస్, ప్రతి దాంట్లోనూ పవర్ హౌస్. ఇది పోషకాలు సమృద్ధిగా ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉంటాయి, శోథ నిరోధక ఔషధ క్యాన్సర్ నిర్వహణ పనిచేస్తుంది, చర్మం, జుట్టు మరియు కాలేయ రక్షణ పనిచేస్తుంది, కడుపు లోపాలను కూడా సరిచేస్తుంది. అంటే ఇది మొత్తం టోటల్ గా దీంట్లో పోషకాలు కావచ్చు అన్ని కూడా మొరింగ అనేది చాలా వండర్ఫుల్ అన్నమాట. దొరికితే ప్రతి ఒక్కరు కూడా దీన్ని వారానికి ఒక రోజైనా సరే తాలింపు కావచ్చు, మీకు ఎలా అయితే అలా తినండి, అంత మంచి పోషకాలు దొరుకుతాయి. అటువంటి మొరింగాను కూడా మనకి ఇక్కడ యాడ్ చేయించడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి అశ్వగంధ. ఇది చాలా వండర్ఫుల్, ప్రతి ఒక్కరికి తెలుసు, దీని గురించి ఎవరికి మీరు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. అశ్వగంధ అటువంటి మూలిక అన్నమాట. అటువంటిది కూడా మనకి యాడ్ చేయడం జరిగింది. ఒత్తిడి మరియు ఆందోళన తగ్గిస్తుంది, సంతానోత్పత్తి మరియు టెస్టోస్టెరాన్ ను పెంచుతుంది. అంటే పురుషుల్లో వచ్చే ప్రాబ్లం, సెక్సువల్ ప్రాబ్లం సంబంధించిన టెస్టోస్టెరాన్ కూడా పెంచుతుంది. కండర ద్రవ్యరాశిని అంటే మజిల్ మాస్ ను కూడా బలపరుస్తుంది, మెదడు పనితీరుకు మెరుగుపరుస్తుంది, నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తుంది. అంటే మీరు మనం ఫస్ట్ ఏదైతే మాట్లాడుకున్నామో అవన్నీ కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దాంట్లో డబుల్ త్రిబుల్ కూడా వస్తున్నాయి. మీరు ఒకసారి గమనించండి. అన్ని కూడా ఇక్కడ మనకి ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్స్, అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపితే మనం ఫస్ట్ మాట్లాడుకునేవి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ మనకు కవర్ అవుతాయి అన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ నిర్గుడి. నిర్గుడి అంటే మన లోకల్లో దొరికే వాయలాక్ అని పిలుస్తాం అనమాట. ఇది దీని పేరు నిర్గుడి. ఇది శోథ నిరోధక ప్రభావాలు కలిగి ఉంటది, మెదడు ఆరోగ్యం కోసం మరియు మూర్ఛ ప్రాబ్లంకు సపోర్ట్ చేస్తుంది, దగ్గు మరియు దగ్గుకు ఉపశమనం, జీర్ణక్రియకు సపోర్ట్ చేస్తుంది, కాలేయ రక్షణకు సహాయపడుతుంది, ఆరోగ్యకరమైన చర్మం మరియు జుట్టుకు కూడా ఇది మనకు సపోర్ట్ చేస్తుంది. తర్వాత మల్కాగ్ని. ఈ మల్కాగ్ని అనేది చాలా వండర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఇది మెదడు ఆరోగ్యం మరియు జ్ఞాపశక్తికి మెరుగుపరుస్తుంది. అంటే మెదడుకు మీరు చూడండి చాలా రకాల ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. అదేవిధంగా జ్ఞాపక శక్తి కూడా సపోర్ట్ చేస్తుంది, ఆందోళన నిర్వహిస్తుంది, పురుషుల లైంగిక ఆరోగ్యం కోసం చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. ఆస్టియో ఆర్థరైటిస్ నొప్పి నివారణ అంటే కీళ్ళ నొప్పులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. చర్మం మరియు జుట్టు ప్రయోజనాలు కూడా ఇది మనకు సపోర్ట్ అవుతుంది. మల్కాగ్ని అనే గింజలను కూడా మనం ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. అదేవిధంగా అనంతమూలు అంటారు. ఇది నిర్విశీకరణ అంటే బాడీలో డీటాక్సిఫికేషన్, మన బాడీలో ఉన్నటువంటి వ్యర్థాలను బయటికి తొలగించడం కోసం చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. పునరుత్పత్తి ఆరోగ్యం అంటే పిల్లలు పుట్టకపోకుండా ఉండే ఆ ఉత్పత్తి అంటే పునరుత్పత్తి సామర్థ్యాన్ని లేడీస్ లో కావచ్చు, జెంట్స్ లో కావచ్చు, ఇద్దరిలోనూ కూడా పెంచడం కోసం మనకు అనంతమూలు పనిచేస్తుంది. అదేవిధంగా ఇమ్యూన్ మాడ్యులేషన్, జాయింట్ పెయిన్స్ అంటే ఇమ్యూనిటీ పెంచడం కోసం పనిచేస్తుంది. జాయింట్ పెయిన్స్ కోసం కూడా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా శ్వాసకోశ వ్యాధుల నుంచి కూడా ఉపశమనం కలిగిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా రక్షణ కల్పిస్తుంది. చూడండి ఒకసారి అనంతముల్ చాలా వండర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ కూడా మనకి ఇక్కడ మనం మన H pulse advanced berry juice లో యాడ్ చేయడం జరిగింది. అదేవిధంగా హర్సింగర్ అంటారు. ఇది మనకు లోకల్ గా దొరికే చాలా మందికి తెలుసు. ఇది పువ్వ మన ఇళ్లలో కూడా ఉంటుంది. అటువంటి హర్సింగర్ అనే ఒక పువ్వును కూడా మనం ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. ఇది ప్లేట్లెట్ బూస్టర్స్ గా పనిచేస్తుంది. అదేవిధంగా సయాటికా ప్రాబ్లం అంటే కీళ్ళు సందులేకి నరాలు దాన్ని సయాటికా అని పిలుస్తారు. అటువంటి సయాటికా ప్రాబ్లమ్స్ కూడా ఇది కంట్రోల్ అవడానికి సపోర్ట్ చేస్తుంది. యాంటీ ఆర్థరైటిస్ అంటే జాయింట్ పెయిన్స్ కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా రెస్ట్లెస్నెస్ మరియు పానిక్ అటాక్స్ అంటే రెస్ట్లెస్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే మనం ఎక్కువ ఉంటామో వాటికి సంబంధించిన దానికి సపోర్ట్ చేస్తుంది. అధిక రక్తపోటు నుండి నిర్వహిస్తుంది. ఋతు తిమ్మిరి నుండి కూడా ఉపశమనం అంటే లేడీస్ లో ఋతు టైంలో వచ్చే తిమ్మిర్లు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏదైతుందో వాటిని కంట్రోల్ చేయడం కోసం కూడా మనకి హర్సింగర్ అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. దీని తర్వాత నెక్స్ట్ వన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి శంఖపుష్పి. శంకు పూలను కూడా మనకు పిలుస్తారు. మన కాలువల మడి, రోడ్ల మడి కూడా మనకి పువ్వు అనేది దొరుకుతుంది. ఇది అభిజ్ఞ వృద్ధి అంటే బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం చాలా బాగా పనిచేస్తుంది. ఒత్తిడి మరియు ఆందోళన సపోర్ట్ చేస్తుంది. స్లీప్ ఎయిడ్ డిజెస్టివ్ హెల్త్ అంటే నిద్రకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైతుందో వాటికి బాగా సపోర్ట్ చేస్తుంది. గుండె ఆరోగ్యం, చర్మ ఆరోగ్యం, జుట్టు సంరక్షణ పనిచేస్తుంది. మూర్ఛ నిర్వహణ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అటువంటి శంఖ పుష్పిని కూడా మనం ఇక్కడ యాడ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కాళీ ముస్లి, ఇది కూడా కామోద్దీప లక్షణాలు అంటే సెక్సువల్ ప్రాబ్లమ్స్ కోసం ఇది చాలా మంచి ఇంగ్రీడియంట్ అన్నమాట. ఇది కూడా మన దగ్గర ఉంది. అదేవిధంగా బలమైన ప్రొవైడర్ అంటారు, అంటే బలాన్ని ఇవ్వడానికి కూడా సపోర్ట్ చేస్తుంది. మూత్రనాళాల ఆరోగ్యం అంటే యూటీఐ ప్రాబ్లం కు ఇది కూడా మనకు పనిచేస్తుంది. అదేవిధంగా కాలేయ నిర్విశీకరణ అంటే కాలేయం అంటే మన లివర్ ను డీటాక్సిఫికేషన్ చేయడం కోసం కూడా చాలా పనిచేస్తుంది. శుభ్రపరచండి టాక్సిన్ యొక్క శరీరాన్ని అంటే శరీరం నుంచి టాక్సిన్ శుభ్రపరచడానికి మనకు కలిముస్లి అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ చూడండి, కలిముస్లి ఇంగ్రీడియంట్ ఎలా పనిచేస్తుంది అంటే సెక్సువల్ ప్రాబ్లమ్స్ పనిచేస్తుంది, కాలేయం నుంచి వ్యర్థాలను తొలగించడానికి, శరీరం నుంచి వ్యర్థాలు తొలగించడానికి, యూటీఐ ప్రాబ్లం కంట్రోల్ చేయడానికి, బలం ఇవ్వడానికి కూడా మనకి కలిముస్లి అనే ఇంగ్రీడియంట్ కూడా మనకు చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా అకరకర అంటారు. ఈ అకరకర నోటి మరియు వాపు, నోటి వాపులు అంటే నోటికి సంబంధించిన వాపులు ఇలాంటి ఉంటాయి కదా, వాటిని తగ్గించడం సహాయపడుతుంది. జీర్ణ ఆరోగ్యం, మెదడు పనితీరుకు సపోర్ట్ చేస్తుంది. మూత్ర విసర్జన చర్య, లైంగిక ఆరోగ్యం సపోర్ట్ చేస్తుంది. డెంటల్ ఆరోగ్యాన్ని సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా శ్వాసకోశ ఆరోగ్యానికి కూడా మనకి అకరకర అనేది మనకు సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ మనం మాట్లాడుకునే ఇంగ్రీడియంట్ లో ఫైనల్ ఇంగ్రీడియంట్ జీరా. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ఇది మనకు జీర్ణ క్రియకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మన ఇంట్లో వంటింట్లో కూడా ఇది జీర్ణ కోసమే మనకు వాడతారు. ఇది ప్రతి వంటలోనూ మనకు జీలకర్ర అని మనం వాడుతుంటాము. అదేవిధంగా యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. క్యాన్సర్ వ్యతిరేక ప్రభావాలు కలిగి ఉంటాయి. ఉబకాయాన్ని అంటే బరువు మెయింటెనెన్స్ లో కూడా చాలా బాగా పనిచేస్తుంది. కామోద్దీప లక్షణాలు కూడా ఇందులో కలిగి ఉన్నాయి. ఇన్సులిన్ సెన్సిటివిటీని కూడా మెరుగుపరుస్తుంది. అంటే ఇన్సులిన్ సెన్సిటివిటీ అంటే ఏంటంటే మన బాడీలోకి ఎంత గ్లూకోజ్ వస్తుంది, ఎంత ఇన్సులిన్ వస్తుంది, ఇది మెయింటైన్ చేసి ఈ హార్మోన్స్ అనేది కరెక్ట్ గా బ్యాలెన్స్ గా మనకు వెళ్ళగలిగితే షుగర్ అనే ప్రాబ్లం మనకు రాదు. ఇలాంటి ప్రాబ్లం రాకోకుండా ఈ సెన్సిటివిటీని మెయింటైన్ చేయడము, సిగ్నల్ వ్యవస్థను మెయింటైన్ చేయడము చాలా చాలా ఇంపార్టెంట్. అటువంటి వ్యవస్థను కంట్రోల్ చేయడం కోసం కూడా మనకి జీరా అనేది కూడా మనకు పనిచేయడం జరుగుతుంది. ఇటువంటి వండర్ఫుల్ 66 ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. మనం ఇప్పుడు 24 ఇంగ్రీడియంట్స్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఈ 24 ఇంగ్రీడియంట్స్ లో కూడా మీకు చూస్తే మల్టిపుల్ ప్రయోజనాలు ఉన్నాయి. అంటే ఒకే ప్రయోజనం మీరు చూసుకుంటే డీటాక్స్ చేయడానికి 4-5 రకాల ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. సెక్సువల్ ప్రాబ్లమ్స్ కు 4-5 రకాల ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. నిద్ర రావడానికి కూడా 4-5 ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. మెదడు పనితీరుకు 4-5 ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. జాయింట్ పెయిన్స్ కు 4-5 ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. హార్ట్ కూడా 4-5 ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఇలా మీరు ప్రతి ఏ ప్రాబ్లం తీసుకున్నా కూడా ప్రతి ప్రాబ్లం కి 4-5 ఇంగ్రీడియంట్స్ అనేది మనకు మ్యాచింగ్ చేస్తూ, ఎందుకు ఇలా ఈ ఫార్ములాని మనం తీసుకొని వచ్చామంటే ఒక్కొక్కరి బాడీ మెటబాలిజం ఒక్కొక్క రకంగా ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా అంటే అందరికీ కూడా ఇది మంచి రిజల్ట్. మీరు అనుకోవచ్చు ప్రతి ఒక్కరికి ఇది ఎలా ఇంతగా రిజల్ట్ వస్తుందంటే దానికి కారణం అందరికీ కూడా రిజల్ట్ రావడం కోసం దీని ఫార్ములాని చాలా జాగ్రత్తగా చాలా మంచి ఫార్ములాని మనం తీసుకొని రావడం జరిగింది. అందువల్ల మనకి చాలా మంచి